హాయ్ అండి, ఈరోజు మనం ఈ వీడియోలో థర్టీన్ ఇయర్స్ పాపకి పంజాబీ డ్రెస్ టాప్ ఎలా కట్ చేసుకోవాలో చూద్దాము. ఇప్పుడు వచ్చేసి మనం టాప్ కోసం టూ మీటర్స్ లైనింగ్ క్లాత్ అయితే తీసుకున్నాం. నేనైతే ఫస్ట్ లైనింగ్ క్లాత్నే కట్ చేస్తాను. ఈ విధంగా టూ మీటర్స్ క్లాత్ తీసుకొని ఫోల్డింగ్ చేసుకొని ఫోర్ ఫోల్డింగ్స్ అయితే చేసుకోవాలి. ఏ విధంగా చూపించానో అలాగా ఫస్ట్ ఒక ఫోల్డింగ్, తర్వాత ఇంకో ఫోల్డింగ్ చేస్తే ఫోర్ ఫోల్డింగ్స్ అయిపోతాయి మనకి. ఎందుకంటే ఫ్రంట్ బ్యాక్ టూ పార్ట్స్ రావాలి కదా. ఈ విధంగా నీట్గా ఐరన్ చేసుకొని ఫోల్డింగ్ అయితే నీట్గా ఉండాలండి. ఎందుకంటే మనం మెజర్మెంట్ పెట్టినప్పుడు మెజర్మెంట్ పెట్టినప్పుడు ఎగ్జాక్ట్లీ మెజర్మెంట్ పెడతాం కాబట్టి ఐరన్ వచ్చేసి మనం నీట్గా చేసుకోవాలి. ఇప్పుడు వచ్చేసి మనం టాప్ లెంత్ తీసుకున్నాము. నేను ఎగ్జాక్ట్లీ టాప్ లెంత్ తీసుకుంటున్నాను లైనింగ్కి థర్టీ సిక్స్ టాప్ పొడవు వచ్చేసి. ఇప్పుడు నెక్ విడ్త్, నెక్ వచ్చేసి నేను టూ ఇంచెస్ పెట్టుకుంటున్నానండి. ఎందుకంటే థర్టీన్ ఇయర్స్ చిన్న పాపే కదా, సరిపోతుంది. నెక్స్ట్ షోల్డర్ వచ్చేసి త్రీ పెట్టాను, మొత్తం కలిపి ఫైవ్ ఇంచెస్ పెట్టాను నేను. ఇప్పుడు ఆర్మ్ రౌండ్ వచ్చేసి ఫైవ్ అండ్ హాఫ్, మనం బ్లౌజ్లకు పెట్టుకున్నట్టే హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా పెట్టుకుని ఫైవ్ అండ్ హాఫ్ పెట్టాను. ఇప్పుడు మనం ఒక లైన్ గీసుకుంటాము. తర్వాత ఇంకో లైన్ గీసిన తర్వాత ఆర్మ్ రౌండ్ షేప్ అనేది మనం మిడిల్ నుంచి ఈ విధంగా గీసుకుంటాము. ఇప్పుడు చెస్ట్ మెజర్ చేసుకున్నాం. చెస్ట్ వచ్చేసి థర్టీ ఇంచెస్ కాబట్టి మనం వన్ ఫోల్డింగ్ చేసాం కదా, కాబట్టి సెవెన్ అండ్ హాఫ్ పెట్టుకున్నాను. ఈ విధంగా ఆర్మ్ రౌండ్ మెజర్ కూడా చెక్ చేసుకోవాలి. సిక్స్ అండ్ హాఫ్ వచ్చింది. తిన ఆర్మ్ రౌండ్ మెజర్ వచ్చేసి థర్టీన్ ఉంది. ఎప్పుడైనా మనకి arm round measure chest measure ఈక్వల్గా ఉంటేనే అక్కడ మనకి ఫిట్టింగ్ అనేది నీట్గా వస్తుంది. కాబట్టి arm round measurement chest measurement అయితే ఎప్పుడైనా మనం కంపల్సరీ కొలవాలి, అది బ్లౌజ్ అయినా సరే డ్రెస్ అయినా సరే. తర్వాత వెస్ట్ మెజర్ చేసుకున్నాము. వెస్ట్ వచ్చేసి మామూలుగా పెద్దవాళ్ళకైతే ఫోర్టీన్ పెడతాం, కానీ చిన్న పాపే కాబట్టి థర్టీన్ దగ్గర మార్క్ వేసాను. మార్కింగ్ ఎప్పుడైనా పైన షోల్డర్ నుంచి తీసుకోవాలి. ఇక్కడ ఒక లైన్ గీసుకొని ఇక్కడ వెస్ట్ మెజర్ అయితే మనం మార్క్ చేసుకున్నాము. వెస్ట్ వచ్చేసి తినకి ట్వంటీ సిక్స్ ఉంది కాబట్టి మనం సిక్స్ అండ్ హాఫ్ తీసుకున్నాము. నెక్స్ట్ వచ్చేసి కట్ లెంత్. కట్ లెంత్ వచ్చేసి ఎయిటీన్ ఉంది తినకి, ఎందుకంటే హైట్ తక్కువనే ఉంటారు, థర్టీన్ ఇయర్సే కదా. పెద్దవాళ్ళకైతే twenty, twenty one, twenty two అలా వస్తుంది, అది వాళ్ళ బాడీని బట్టి ఉంటుంది. ఇక్కడ కట్ లూజ్ వచ్చేసి థర్టీ త్రీ ఉంది. నేను వచ్చేసి ఎయిట్ అండ్ హాఫ్ మార్క్ చేసుకున్నాను. ఇప్పుడు వెస్ట్ దగ్గర చెస్ట్ దగ్గర టూ ఇంచెస్ ఎక్స్ట్రా మార్క్ పెట్టుకున్నాం. కట్ కట్ లూజ్ దగ్గర అయితే వన్ ఇంచే పెట్టాను, ఎందుకంటే మనం సైడ్స్ వేసినప్పుడు అక్కడైతే ఫోల్డింగ్ చిన్నగా వస్తేనే నీట్గా కనిపిస్తుంది. ఇప్పుడు కింద ఒక లైన్ మార్క్ వేసుకొని టాప్ పొడవు దగ్గర ఈ విధంగా ఒక లైన్ అయితే కట్ లూజ్ నుంచి కిందకి మా లైన్ అయితే నీట్గా గీసుకోవాలి. ఇప్పుడు మార్కింగ్ అయితే మొత్తం కంప్లీట్ అయింది.
ఫస్ట్ టాప్ లెంత్, తర్వాత neck width, shoulder, chest, arm round, waist measure, cut length, cut loose. టాప్కి వచ్చేసి ఇంతేనండి మెజర్మెంట్స్, పెద్దగా ఏవి అవసరం ఉండదు. ఇంకా ఇప్పుడు మనం ఏ విధంగా మార్క్ చేసామో ఎక్స్ట్రా అంతా ఆ విధంగా కటింగ్ అయితే చేసుకోవాలి. ఇంతే, చాలా ఈజీగా ఉంటుంది టాప్ అయితే. కటింగ్ అయితే చాలా ఫాస్ట్గా అయిపోతుంది, పెద్ద టైం ఏం పట్టదు. ఇప్పుడు మనం అక్కడ మార్క్ పెట్టుకున్నాం కదా టూ ఇంచెస్ దగ్గర నెక్ డీపు, అక్కడ ఒక టక్ ఇచ్చుకోవాలి. తర్వాత మనం సైడ్స్ పెట్టుకున్నాం కదా అక్కడ, తర్వాత మళ్ళీ కట్స్ దగ్గర ఒక టక్ పెట్టుకుంటే మనం కట్ చేసుకునేటప్పుడు ఈజీగా ఉంటుంది ఎక్కడి నుంచి వేయాలి అని. నెక్స్ట్ వచ్చేసి హ్యాండ్స్ కట్ చేసుకున్నాం. మిగిలిన క్లాత్లో ఫోల్డింగ్ ఉంటుంది కదా, ఇటు సైడ్ తీసుకొని ఎప్పుడైనా హ్యాండ్ కట్ చేసేటప్పుడు ఫోల్డింగ్ అయితే మన దగ్గరే ఉండాలి. దీని సైజ్ అయితే ఫోర్ ఇంచెస్, నేను ఫైవ్ పెట్టాను ఎక్స్ట్రాతో కలిపి. లూజ్ వచ్చేసి ఎయిట్ అండ్ హాఫ్, ఫోర్ పెట్టుకున్నాను. ఇప్పుడు మనం hand length, hand loose mark చేసాము. తర్వాత హ్యాండ్ షేప్ అయితే గీసేసుకున్నాను. హ్యాండ్ నార్మల్గా ఏ విధంగా కట్ చేసుకుంటామో సేమ్ టాప్కైనా కూడా సేమ్ అలానే హ్యాండ్ అయితే కటింగ్ అలానే ఉంటుంది, డిఫరెన్స్ అయితే ఏముండదు. ఇప్పుడు మనం ఇందాక అయితే టాప్కి వచ్చేసి మనం నెక్ అయితే కట్ చేసుకోలేదు, ఎందుకంటే ఫ్రంట్ నెక్ ఒక మెజర్ ఉంటుంది, బ్యాక్ నెక్ ఒక మెజర్ ఉంటుంది కాబట్టి రెండు తీసిన తర్వాతే ఏ దానికి అది ఫ్రంట్కి ఫ్రంట్, బ్యాక్కి బ్యాక్ సపరేట్గా మనం నెక్ అయితే కట్ చేసుకుంటాము. ఇప్పుడు ఇది వచ్చేసి బ్యాక్ నెక్ అండి. బ్యాక్ నెక్ వచ్చేసి సెవెన్ అండ్ హాఫ్ ఉంది. కింద కూడా సేమ్ సెవెన్ అండ్ హాఫ్ దగ్గర మనం టూ ఇంచెసే పెట్టుకోవాలి, పైన టూ ఇంచెసే పెట్టుకున్నాం కదా. ఇప్పుడు ఈ మార్క్ని కలుపుతూ ఒక బాక్స్ అయితే వేసేసుకున్నాము. వేసుకున్న తర్వాత దీనికి వచ్చేసి నేను స్క్వేర్ నెక్కే పెడుతున్నాను కాబట్టి బాక్స్ ఎలా ఉందో సేమ్ అలానే కటింగ్ అయితే చేసేసాను. బ్యాక్ నెక్ వచ్చేసి పొడవు ఉంటుంది కాబట్టి సపరేట్గా కట్ చేసుకోవాలి ఎప్పుడైనా కూడా డ్రెస్కి. లేదు ఒకవేళ షేప్స్ అలా ఉంటే ఫ్రీజింగ్ కట్ చేసుకొని తిప్పేసుకోవచ్చు. ఇప్పుడు ఫ్రంట్ నెక్, ఫ్రంట్ నెక్ కూడా సేమ్ అంతే, లెంత్ ఎంత ఉందో అంత మార్క్ చేసుకొని మామూలుగా పైన టూ ఇంచెస్ పెట్టాం కాబట్టి కింద కూడా టూ ఇంచెస్. దీనికి వచ్చేసి డిజైన్ వచ్చింది కాబట్టి ఫ్రంట్ రౌండ్ నెక్కే పెట్టేశాను. మ్యాక్సిమం ఫ్రంట్ డిజైన్ వస్తే రౌండ్ నెక్కే బాగుంటుంది, ఇంకే నెక్ కూడా అంత అందంగా అయితే అనిపించదు. మ్యాక్సిమం నేనైతే రౌండ్ నెక్కే ప్రిఫర్ చేస్తాను. ఇప్పుడు మనం మెయిన్ క్లాత్ తీసుకున్నాము. ఎప్పుడైనా డ్రెస్ కట్ చేసేటప్పుడు మెయిన్ క్లాత్ మీద వచ్చిన డిజైన్ అయితే కంపల్సరీ చెక్ చేసుకోవాలి, ఎందుకంటే ఫ్లవర్స్ ఒకటే సైడ్ వస్తాయి ఒక్కోసారి. దీనికి వచ్చేసి టూ సైడ్స్ ఒకేలా వచ్చాయి, ఫ్లవర్స్ ఒక లైన్ పైకి ఉంది, ఇంకో లైన్ కిందికి ఉంది. కాబట్టి ఎప్పుడైనా మెయిన్ క్లాత్ అయితే డిజైన్ కంపల్సరీ చెక్ చేయాలి. చెక్ చేయకుండా కటింగ్ చేస్తే రివర్స్ వస్తుంది, అప్పుడు మనకి క్లాత్ కూడా సెట్ అవ్వదు అటాచ్ చేసుకోవడానికి. కాబట్టి ఈ విధంగా ఇది సేమ్ మొత్తం క్లాత్ అంతా ఒకేలా ఉంది కాబట్టి నేను ఫోల్డింగ్ చేసి ఫ్రంట్ అండ్ బ్యాక్ ఒకటేసారి కట్ చేస్తున్నా. ఒకవేళ డిజైన్ వేరేలా వస్తే మాత్రం మనం సపరేట్ సపరేట్గా కట్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇప్పుడు మనం టాప్ లెంత్ థర్టీ సిక్స్ అయితే మనం లైనింగ్ సేమ్ పెట్టుకున్నాం కదా. ఇప్పుడు మెయిన్ క్లాత్ అయితే మనకి కొంచెం ఎక్కువనే ఉండాలి కదా. పైన హాఫ్ ఇంచి ఖర్చులోకి కింద వన్ ఇంచి ఫోల్డింగ్ కోసము మొత్తం one and half inch extra, అంటే థర్టీ సిక్స్ అయితే థర్టీ సెవెన్ అండ్ హాఫ్ అయితే పొడవు పెట్టుకున్నాను నేను. కింద చూసారు కదా, one and half inch extra అయితే మార్క్ చేశాను. ఎందుకంటే మనకి ఎగ్జాక్ట్లీ మెజర్ థర్టీ సిక్స్ రావాలి స్టిచ్చింగ్ అయిపోయిన తర్వాత. లైనింగ్ ఏంటంటే పైకి ఉంటుంది కాబట్టి సేమ్ పెట్టాను, ఖర్చులలోకి పోగా ఇంకా మనకి మెయిన్ క్లాత్ కన్నా లోపలికి సరిపోతుంది కాబట్టి. ఇప్పుడు కొంచెం ఎక్స్ట్రా ఉంచుకొని చుట్టూ ఈ విధంగా కట్ చేసుకోవాలి. కట్ చేసేటప్పుడు మాత్రం క్లాత్ అయితే ఈక్వల్గా పెట్టుకోవాలి, లేకపోతే మనం జాయిన్ చేసేటప్పుడు కొంచెం తక్కువగా వస్తుంది కాబట్టి జాగ్రత్తగా చూసి కట్ చేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి హ్యాండ్స్ సేమ్ అంతే, ఫోల్డింగ్ మన సైడ్ పెట్టుకొని లైనింగ్ కట్ చేసుకున్నాం కదా, ఆ హ్యాండ్ పెట్టేసుకొని కొంచెం ఎక్స్ట్రాతో కటింగ్ చేసుకోవడమే. ఇంతేనండి, డ్రెస్ కటింగ్ అయితే చాలా సింపుల్గా ఉంటుంది, ఫాస్ట్గా కటింగ్ అయితే అయిపోతుంది. స్టిచ్చింగ్ అనేది నేను నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్త వాళ్ళైతే చాలా ఈజీగా నేర్చుకోవచ్చు.